Hello friends, welcome back to Telangana koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషనల్ అప్డేట్స్ అయితే ఒక వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూసినట్లయితే ముందుగా వచ్చేసి కేజీబీవీ సంబంధించి ఒక అప్డేట్ రావడం జరిగిందండి. బాధ్యతలు పెంచిన జీతాలు పెంచలే, ఏండుగా వేతనంలో మార్పు లేదని కేజీబీవీ స్పెషల్ ఆఫీసర్ల ఆవేదన, తమ సమస్యలను పరిష్కరించాలంటూ ప్రభుత్వానికి వినతిపత్రం, వాస్తవ పరిస్థితిని సమీక్షించి బాలికల విద్యకు భరోసా ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నట్లు కూడా కొంత అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చండి. ఇక మానసికంగా కుంగిపోతున్నాం, అలాగే సంక్షేమ రాష్ట్రం అధ్యక్షురాలు దోపతి శ్రీలత రాష్ట్ర కేజీబీవీ ఉద్యోగురాలు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఇక పెరిగిన విధులు పెరగని వేతనం అంటూ కూడా ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఇక్కడ ముందుగా వచ్చేసి కాంట్రాక్ట్ పద్ధతిలో నియమించారు, వారిని కూడా ఏళ్ళుగా ముప్పై రెండు వేల ఐదు వందల వరకే వేతనం అందుతుందంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే చూసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇక టీఎస్ కానిస్టేబుల్ సంబంధించి చూసినట్లయితే నేడు కొత్త కానిస్టేబుళ్లకు నియామక పత్రాలు, LB Stadium లో కార్యక్రమానికి హాజరు కానున్న రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారు, పంతొమ్మిది నుంచి ప్రారంభం కానున్న సివిల్ కానిస్టేబుల్ శిక్షణ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఈ రోజు మధ్యాహ్నం నాలుగు గంటలకు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరవుతారన్నట్లు కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ ఉంది. అలాగే ఈ నెల పంతొమ్మిది నుంచి సివిల్ కానిస్టేబుల్లకు శిక్షణ ప్రారంభం ఉన్నట్లు తెలుస్తుంది. టోటల్గా పదిహేను వేల ఆరు వందల నలభై ఆరు పోస్టులకు అయితే గత ప్రభుత్వం భర్తీ చేసినట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే చూసుకోవచ్చు ఇక్కడ. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే ఎస్సీఈఆర్టీ ఖాళీల రీనోటిఫికేషన్ అయోమయం, ఓడీ పోస్టుల్లో గురుకుల టీచర్లకు ఛాన్స్, వెలు వెల్లువెత్తుతున్న విమర్శలు అంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ ఉంది. State Council of Educational Research and Training ఎస్సీఈఆర్టీలో deputation O D foreign bay service basis కింద ఖాళీగా భర్తీకి స్కూల్ ఎడ్యుకేషన్ ఇచ్చిన రీనోటిఫికేషన్ గందరగోళంగా మారింది. ఐదు రోజుల క్రితం షెడ్యూల్ రిలీజ్ కాగా ఎన్సీఈఆర్టీలో ఇరవై ఎనిమిది పోస్టులకు లోకల్ బాడీ స్కూళ్ళలో పనిచేసే హెడ్ మాస్టర్లు, స్కూల్ అసిస్టెంట్లు మాత్రమే అర్హులని అధికారులు అయితే ప్రకటించారు. తాజాగా రెండు రోజుల క్రితం రిలీజ్ చేసినటువంటి రీనోటిఫికేషన్లో మాత్రం లోకల్ బాడీ సర్కార్ టీచర్లతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకులాలు అలాగే మోడల్ స్కూళ్ళకు చెందిన వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవాలని కూడా పేర్కొన్నట్లు కూడా తెలుస్తుంది. ఇక దీనికి సంబంధించిన కేవలం ఇంటర్వ్యూలేనట. ఎస్సీఈఆర్టీ ఖాళీల భర్తీకి ఈ నెల పద్దెనిమిదవ తేదీ వరకు ఐఎంఎస్ వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో అప్లై చేసుకునే అవకాశం ఉంటున్నట్టు కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ ఉంది. ఇక ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే వీసీ పోస్టులకు ఫుల్ డిమాండ్, మొత్తం ఒక వెయ్యి మూడు వందల ఎనభై రెండు అప్లికేషన్లు అంబేద్కర్ వర్సిటీకి అత్యధికం వచ్చినట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. వీసీ సెర్చ్ కమిటీల ఏర్పాటు ప్రక్రియ స్టార్ట్ అయినట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. మొత్తం ఒక వెయ్యి మూడు వందల ఎనభై రెండు అప్లికేషన్స్ వచ్చినట్లు ఈసారి తెలుస్తుంది. రెండు వేల ఇరవై ఒకటిలో మాత్రం తొమ్మిది వందల ముప్పైకే పరిమితం అయిపోయింది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే పీజీటీ లైబ్రరీయన్ పీడీల సెలక్షన్ లిస్ట్ అయితే విడుదల కావడం జరిగింది. దీనికి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అందులో మీకు పీడిఎఫ్స్ అవైలబుల్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే గురుకుల ఫలితాలలో గోప్యత, కేటగిరీ వారీగా కటాఫ్ వెల్లడించని బోర్డు, ఆగమేఘాల మీద ప్రక్రియ, ఆందోళన అభ్యర్థులు, బదిలీలు పదోన్నతులు కల్పించాలని కోరుతున్న ఉద్యోగుల సంఘం అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే రెండు వేల తొంభై మందికి గురుకుల కొలువులు, నేడు లేదా రేపు సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాలు, పీజీటీ లైబ్రరీయన్ పీడీ పోస్టుల భర్తీ, అర్ధరాత్రి ఫల్ అర్ధరాత్రి ఫలితాల అప్లోడ్పై అభ్యర్థుల ఆందోళన అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది. మొత్తం రెండు వేల తొంభై పోస్టులకు సంబంధించి పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్కి సంబంధించి ఇక్కడ సబ్జెక్టుల వారీగా నియామక పత్రాలు అందజేయనున్నట్లు తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఈ నెల పదహారున జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు కూడా కొంత ప్రైవేట్ రంగం సంబంధించి కూడా కొంత అప్డేట్ అయితే ఉంది. దానికి సంబంధించి కూడా నేను టెలిగ్రామ్లో అప్లోడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇక కారుణ్య నియామకాలు చేపట్టాలి, సీఎం రేవంత్ ఇంటి వద్ద పలువురు అభ్యర్థుల ఆందోళన. స్థానిక సంస్థల పాఠశాలల కార్యాలయాల్లో పనిచేస్తూ మరణించిన వారి కుటుంబీకులకు కారుణ్య నియామకాలు చేపట్టాలని పలువురు అభ్యర్థులు మంగళవారం సీఎం రేవంత్ రెడ్డి ఇంటి వద్ద ఆందోళన చేశారు. దాదాపు ఆరు వందల యాభై మంది పదకొండేళ్లుగా ఉద్యోగాల కోసం కార్యాలయాలు, మంత్రుల చుట్టూ తిరుగుతున్నారు అంటూ తిరుగుతున్నా ఎవరు పట్టించుకోవడం లేదన్నారు. జీవో సెవెంటీ నైన్ ద్వారా ఒక వెయ్యి రెండు వందల అరవై ఆరు సబ్ ఆఫీస్ సబార్డినేట్ పోస్టులను జూనియర్ అసిస్టెంట్ పోస్టులుగా అప్గ్రేడ్ చేసి రాష్ట్ర ప్రభుత్వం అన్ని శాఖల్లో కారుణ్య నియామకాలు చేపట్టాలని స్పష్టం చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే గురుకుల ప్రిన్సిపల్ పోస్టులకు తొమ్మిది మంది ఎంపిక. గురుకుల ప్రిన్సిపల్ పోస్టుల భర్తీలో భాగంగా కోర్టు కేసుల వల్ల నిలిచిపోయినటువంటి ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది విత్ హెల్డ్ పోస్టులను పోస్టులకు తొమ్మిది మందిని టీఎస్పీఎస్సీ ఎంపిక చేసింది. అయితే ఇంతకాలం హైకోర్టులో ఉన్న పంతొమ్మిది రీట్ పిటిషన్లను కొట్టివేయడంతో కమిషన్ ఈ మేరకు మంగళవారం నిర్ణయం తీసుకున్నది. వాస్తవానికి ఇందుకు సంబంధించిన నియామక నోటిఫికేషన్ రెండు వేల పదిహేడులో విడుదలైనట్టు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక కానిస్టేబుల్ అభ్యర్థుల నిరీక్షణకు తెర. టోటల్గా మనం వివిధ విభాగాల వారీగా కానిస్టేబుల్ జాబితా విడుదల చేయడం జరిగింది. సివిల్ సంబంధించి నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు, ఎంపికైన అభ్యర్థుల సంఖ్య మూడు వేల రెండు వందల తొంభై ఎనిమిది సంబంధించి వివిధ కేటగిరీల్లో మహిళలకు సంబంధించి కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. టోటల్గా sixteen thousand six nought four సంబంధించి మొత్తం ఖాళీలు ఉంటే ఇందులో ఎంపికైన వాళ్ళు అంటే సెలక్షన్ లిస్ట్ వచ్చేసి twelve thousand eight sixty six candidates అయితే సెలెక్ట్ కావడం జరిగింది. ఇందులో ఫిమేల్ క్యాండిడేట్స్ వచ్చేసి two thousand eight eighty four సంబంధించి అయితే ఇక్కడ క్లియర్ మెన్షన్ చేయడం జరిగింది. ఇక Telangana state public service commission అయినటువంటి టీఎస్పీఎస్సీ నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ చూసుకోవచ్చండి. ఈ అప్డేట్ వచ్చేసి ఇక్కడ principal in schools in various residential education సంబంధించి కోర్టు కేసు సంబంధించి కూడా ఇక్కడ అప్డేట్ ఉందండి. ఇక declaration of result of the withheld vacancies since nineteen writ petition సంబంధించి dismissed in the honourable high court అయితే డిస్మిస్ చేయడం జరిగింది. టోటల్గా ఇందుకోసం మూడు వందల మూడు వేకెన్సీస్కి సంబంధించి ఆల్రెడీ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఇందులో ఇరవై తొమ్మిది పోస్టులకు సంబంధించి చూస్తే ఇందులో తొమ్మిది మంది క్యాండిడేట్స్ అయితే ఇక్కడ సెలెక్ట్ అయినట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక Telangana state power generation corporation limited విద్యుత్ సౌత్ హైదరాబాద్కి సంబంధించి గత గత మంత్లో రిలీజ్ చేసినటువంటి ఈ నోటిఫికేషన్ సంబంధించి అంటే ten in the month of టెన్త్లో release చేసినటువంటి త్రీ థర్టీ నైన్ పోస్టర్స్ సంబంధించి చూసినట్లయితే ఇందులో సిక్స్టీ పోస్టర్స్ పోస్టర్స్ వచ్చేసి కెమిస్ట్ పోస్టులు అండి. అలాగే ఏఈ పోస్టులకు సంబంధించి thirty first three two thousand twenty four రోజున సిబిటీ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తున్నట్లు కూడా టీఎస్ జెన్కో ఆఫీ అధికారికంగా ప్రకటించినట్లు తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆహ్వానం అండి. వివిధ శాఖల ద్వారా నూతనంగా నియమింపబడిన కానిస్టేబుల్ సంక్షేమ శాఖ ఉపాధ్యాయులు లైబ్రేరియన్కు నియామక పత్రాలు అందించే కార్యక్రమం. ముఖ్య అతిథి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు, గౌరవ మంత్రివర్యులు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. విశిష్ట అతిథి అయినటువంటి శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు ఆర్థిక ప్రణాళిక మరియు విద్యుత్ శాఖ మంత్రులు. వెన్యూ వచ్చేసి Lal Bahadur Shastri stadium, L B stadium, Hyderabad, February fourteen two thousand twenty four, time వచ్చేసి ఫోర్ పిఎం అండి. తెలంగాణ రాష్ట్ర హోంశాఖ, ఎక్సైజ్ శాఖ, అలాగే రవాణా శాఖ, సాంఘిక సంక్షేమ శాఖ అధికారులు అయితే పాల్గొన్నట్లు తెలుస్తుంది. ఇక కరెంట్ అఫైర్స్ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ నైసర్గిక స్వరూపం బిట్ బ్యాంక్ సంబంధించి అనంత పద్మనాభ స్వామి ఆలయం అనంతగిరి గుట్టల్లో విస్తరించి ఉందంటూ కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే ఉన్నాయి. ఆసిఫాబాద్ జిల్లాలో కే కెట్రాసియస్ శిలాలు ఉన్నాయి. ఆదిలాబాద్ జిల్లా మెసోజాయిక్ శిలాలతో ఏర్పడి ఉందంటూ కూడా కొన్ని ఇంపార్టెంట్ బిగ్ బ్యాంక్ సంబంధించి క్లియర్ ఇవ్వడం జరిగింది. బోగత జలపాతం ములుగు జిల్లాలో ఉంది. తెలంగాణ నయగారా అని బోగత జలపాతాన్ని పిలుస్తారు అంటూ కూడా కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ బ్యాంక్స్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఇక ఏఎన్ ఎన్ఐఏలో అసిస్టెంట్ కొలువులకు సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. దీనికి సంబంధించిన ముఖ్య సమాచారం చూసుకోవచ్చు. ఇక్కడ మరింత ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే W W dot new India dot co dot in అయితే విజిట్ చేసి మీరు అప్లికేషన్ చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన లాస్ట్ డేట్ వచ్చేసి రేపటి వరకు అయితే లాస్ట్ డేట్ ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.